눈 뜨면 눈부신 아침 햇살과 모닝콜로 너와 시작하는 하루, 마치 내 인생의 포커스가 지금에 맞춰진 걸까?
హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట వంకాయ ఉల్లికారం ముచ్చట. సో మస్తు కమ్మగా మస్తు రుచికరంగా సూపర్ సెబి ఊపరుండే ఈ ఉల్లికారం వంకాయ ముచ్చట ఎలా ఉందో మరి వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దామా? వీడియోలోకి వెళ్ళిపోతే నేనైతే ఇక్కడ మంచిగా గ్రీన్గా ఉన్న వంకాయలు అయితే తీసుకున్నాను. ఫ్రెష్గా చాలా లేతగా మంచి మీడియం సైజులో ఉన్న వంకాయలు అయితే పెంచుకొని తీసుకున్నాను. సో చూస్తేనే ఎంత బాగున్నాయి కదా వంకాయలు. సో ఇవి వచ్చేసి తెల్ల వంకాయలు, లైట్ గ్రీన్ కలర్లో చాలా బాగుంటాయి, తొందరగా కుక్ అయిపోతాయి అన్నమాట. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీటిని అయితే కట్ చేసుకుందాము. ఇలా నాలుగు భాగాలు అయితే ఇలా కట్ చేసుకున్నాను. మనము గుత్తి వంకాయకి ఎలా కట్ చేస్తామో అలాగే కట్ చేసుకుంటే సరిపోతుంది. కాకపోతే ఇందులో బాంబూస్లు అయితే చూసుకోవాలి మరి. సో బాంబూస్లు అంటే ఏంటనుకుంటున్నారా? అదేనండి మన ఫార్మర్స్కి ఫ్రెండ్స్. సో పురుగులు అయితే ఖచ్చితంగా ఉంటాయి కదా, ఎన్ని పెస్టిసైడ్స్ ఎన్ని ఫా ఫార్మర్స్ ఎన్ని ప్రయత్నాలు చేసినా అవి మాత్రం రాకుండా ఉండే కదా. సో అవి మాత్రం కాస్త చూసుకొని ఇలా కట్ చేసుకొని నాలుగు భాగాలు అయితే ఉప్పు నీళ్ళలో వేసుకుంటున్నాను. నేను ఇక్కడ వాటర్లో కాస్త ఉప్పు వేసాను, ఒక హాఫ్ స్పూను అందులో వేసేసుకుంటున్నాను. తొడిమలు కూడా కొంచెం హాఫ్గా అయితే తుంచేస్తున్నాను నేను. సో మీకు ఇష్టం లేకపోతే పూర్తిగా కూడా తీసేసుకోవచ్చు. సో చక్కగా అయితే ఇలా అన్నీ కట్ చేసేసుకుంటున్నాను. ఇవి వచ్చేసి హాఫ్ కేజీ వంకాయలు. సో ఎప్పుడైనా మనకి వంకాయ కూర తిని తిని బోర్ కొట్టినప్పుడు ఒకే మాదిరిగా చేసుకుంటూ ఉంటాము. సో రకరకాలుగా ఇలా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. తిని తిని బోర్ కొట్టినప్పుడు ఇలా డిఫరెంట్గా ట్రై చేస్తే తప్పేం లేదు కదా. ఎక్కువ ఎక్కువ మసాలాస్ లేవు, ఘాటు లేదు, అస్సలు టైమే పట్టదనమాట ఇది చేసుకోవడానికి. చాలా తక్కువ టైంలో మనకి నచ్చే విధంగా కమ్మగా రుచికరంగా ఇలా వంకాయ ఉల్లికారం అయితే ఒక్కసారి ట్రై చేయండి. వంకాయ అయితే కట్ చేసుకున్నాం. మరి ఉల్లికా ఉల్లిగడ్డలు ఎన్ని తీసుకోవాలంటే నేనైతే ఇక్కడ పావు కేజీ ఉల్లిగడ్డలు తీసుకున్నాను. ఉల్లిపాయ అది కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఉండేలాగా చూసుకోండి. ఒక ఆరు మీడియం సైజులో ఉన్న ఉల్లిగడ్డలు అలా కట్ చేసి పెట్టుకున్నాను ముక్కల్లాగా. సో ఆ లోపు మనము ఇక్కడ వంకాయలు అయితే మగ్గించుకుందాము. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని అందులో ఒక ఫోర్ టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ కాస్త వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయలు వేసి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి మూత పెట్టేసి మగ్గించుకుందాము. సో ఇప్పుడు వచ్చేసి అవి మగ్గేలోగా మిక్సీ గ్రైండర్ తీసుకొని అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, ఒక త్రీ స్పూన్స్ కారము, ఒక one and half spoon salt వేసాను. ఇక్కడ నేను హాఫ్ స్పూను వంకాయలలో వేసాను కాబట్టి ఒక వన్ అండ్ హాఫ్ స్పూను ఉల్లిగడ్డలో వేసాను. సో ఇది చక్కగా ఇలా పేస్ట్ లాగా అయితే పట్టేసుకోవాలి. సో ఉల్లిగడ్డలో కొంచెం వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి కొంచెం లిక్విడ్ టైప్లో అయిపోయింది. మనం వాటర్ అసలు వేయలేదు కానీ అలా అయిపోయింది అనమాట. అందులో సాల్ట్ కూడా వేసాం కదండి. సో కొంచెం లిక్విడ్ లాగా అయితేనే మంచి మంచిగా ఉంటుంది అనమాట. ఈ ఉల్లికారం వచ్చేసి అన్నంలో కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. ఇంకా ఉల్లి మనము ఉల్లికారం కూడా రెడీ చేసేసుకున్నాము. ఇంకా మన వంకాయలు కూడా మగ్గాయో లేదో చూసామంటే చక్కగా మగ్గిపోయాయి. మూత తీసి చూస్తే.
సో ఇలా హాఫ్ బాయిల్ చేసుకోవాలన్నమాట. వంకాయలు పూర్తిగా మగ్గించుకోవద్దు, కొంచెం కచ్చపచ్చగానే ఉండాలి వంకాయలు. ఇలాగా సెవెంటీ పర్సెంట్ అయితే కుక్ అయిపోవాలి. చూసారా ఎంత బాగున్నాయి కదా, చక్కగా మగ్గిపోయాయి. హాఫ్ అయితే హాఫ్ పర్సెంట్ కంటే కొంచెం ఎక్కువ మగ్గించుకున్నాను, సెవెంటీ పర్సెంట్ అయితే మగ్గించేసాను నేనైతే. సో అవి కాస్త చల్లారిన తర్వాత మనము మిక్సీ పట్టి ఉంచిన ఉల్లికారం అయితే ఇందులో స్టఫ్ చేసుకోవాలి. సో ఇది ఉల్లిగడ్డ కొంచెము మనం వా అందులో వాటర్ వేయలేదు, కానీ ఇలా అయితేనే మనకు మంచిగా ఉంటుంది అనమాట. ఎందుకంటే మనం అన్నంలో కలుపుకొని తింటే సూపర్ ఉంటుంది అనమాట. సో సాల్ట్ కంటెంట్ పడింది, ఇంకా ఉల్లిగడ్డలో ఉన్న వాటర్ కంటెంట్ కూడా బయటికి స్క్వీజ్ అవుట్ అయిపోతుంది కాబట్టి ఇలా గట్టిగా ఉండకుండా ఇలా పల్చగా ఉంటేనే బాగుంటుంది. సో మీకు ఇంకా గట్టిగా కావాలి అని అనుకుంటే మీరు ఇందులో పల్లీల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది అనమాట. సో నేను న్యాచురల్గా ఉల్లిగడ్డ ఉల్లికారం వేసి చేయాలనేసి అనుకున్నాను కాబట్టి ఇలా న్యాచురల్గా ఉల్లికారంతో చేస్తున్నాను. సో చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో ఇలా వంకాయ ఉల్లిగడ్డ కారం వేసుకొని తింటూ ఉంటే మాటలు లేవన్నమాట. ఎప్పుడు మనకి ఒకే రకం గుత్తి వంకాయ కానీ, లేదంటే వంకాయ టమాటా కానీ, వంకాయ ఫ్రై కానీ ఇలాంటివి చేసుకొని తిన్నప్పుడు కొంచెం డిఫరెంట్గా ఒక్కసారి ఇలా ట్రై చేస్తే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇంకా మాటలు లేవన్నమాట. తింటూ ఉంటే ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది ఉల్లిగడ్డ వంకాయ కారం అన్నమాట. సో మళ్ళీ ఇంకా అదే గిన్నెలో ఆయిల్ అయితే ఉంటుంది, ఇంకా ఆయిల్ ఏమీ వేయాల్సిన పని లేదు. అది కాస్త వేడి చేసుకున్న తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసాను, కాస్త కరివేపాకు వేసాను. అది కాస్త కొద్దిగా వేగిన తర్వాత ఇందులో పసుపు హాఫ్ స్పూన్ వేసి మనం మిగిలి ఉన్న మిక్సీలో ఉల్లిగడ్డ కారం ఉంది కదండి, అది వేసేసుకొని ఒక్క సెకండ్ వేయించుకోవాలన్నమాట. ఒక సెకండ్ వేగిన తర్వాత స్టఫ్ చేసిన పెట్ పెట్టాం కదండి వంకాయలు, అది ఇందులో వేసేసుకోవాలి. కొంచెం డిఫరెంట్గా ఉన్న బట్ కానీ చాలా ఈజీగా అనమాట. ఈజీ మెథడ్, డిఫరెంట్గా తినాలి అనిపించినప్పుడు ఇలా డిఫరెంట్గానే చేసుకుంటే బాగుంటుంది కదా. సో ఉల్లిగడ్డలు మంచిగా ఇలా పేస్ట్ చేసుకొని ఉల్లికారము చాలా బాగుంటుందండి. ఇలా ఈ ఉల్లికారం వచ్చేసి వంకాయలలోకి మంచిగా దూరిపోతుందన్నమాట, దాని ఫ్లేవర్ అంతా కూడా. సో అన్ని వంకాయలు వేసుకొని మూత పెట్టేసుకొని ఒక్క ఐదు నిమిషాలు మగ్గించుకున్నామనుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టాలి, హై ఫ్లేమ్లో పెట్టొద్దు మంట. సో ఒక్కసారి మళ్ళీ తిప్పేసుకుందాం మూత తీసేసి. ఇలా ఒక్కసారి టర్న్ చేసుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి మగ్గించుకుందాము. సో చక్కగా మగ్గిన వంకాయలు చాలా బా, ఎందుకంటే హాఫ్ మనం ఉడికిచ్చేసాం సెవెంటీ పర్సెంట్ వంకాయల్ని, ఇంకా పెద్ద టైం తీసుకోదన్నమాట ఉడకడానికి. జస్ట్ మనకి ఆ ఉల్లిగడ్డది కొంచెం వాటర్ అంతా ఇగ్గే వరకు, అందులో స్క్వీజ్ అవుట్ అయిన వాటర్ ఉంటుంది కదండి, అది ఇగ్గే వరకు ఉంచితే సరిపోతుంది అనమాట. ఇంకా మన ఉల్లిగడ్డ మొత్తం వాటర్ అయితే ఎగ్గిపోయింది. ఇప్పుడు మన వంకాయ ఉల్లిగడ్డ కారం అయితే రెడీ అయిపోయింది. చూసారా, చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇది అన్నంలోకి అయితే అద్దుర్స్ అనమాట. ఇంకా ఎలాంటి చారు కానీ రసం కానీ ఏది అవసరం లేదు. జస్ట్ ఈ వంకాయ ఉల్లిగడ్డ కారం అయితే కలుపుకొని తింటూ ఉంటే ఆహా మాటలు లేవన్నమాట.
నోరంతా కూడా వంకాయ ఉల్లిగడ్డ కారమే టేస్ట్ వస్తుంది, ఫ్లేవర్ అంతా ఒక గంట వరకు కూడా తిన్న తర్వాత. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సరికొత్త వీడియోలో కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.